ప్రతి సంవత్సరం బోనాల పండుగకి మీరు ఏమేమి చేస్తుంటారు అసలు?
మేము ప్రతి సంవత్సరం బోనాల పండుగ కంటే నేను ఒక గత 2 ఇయర్స్ నుంచి అయితే మేము బోనాలకి ముందుగాల నేను ఇంటికాడ నుంచి తొట్టెలా తీయడం జరుగుతుంది. అంతకు ముందుకైతే నేను ఏం చేయకపోతుండే. నార్మల్గా బోనాల ఫెస్టివల్ వస్తుంది అన్న టైంకి నేను నా సామాన్ ఇట్లా ఉంటుంది కదా, మేము వేసే వేషధారణ అది అవన్నీ తీసుకొని కడుక్కొని మేము కొత్త సామాన్ ఏమైనా కొత్త ఏమైనా పోతే కొత్త సామాన్ తీసుకోవడం కానీ అవి తీసుకొని మేము చేసుకుంటాం మేము.
ఇప్పుడు సామాన్ అంటే పోతరాజుకి సంబంధించి వేరే ఉంటుంది, జోగినీలకు సంబంధించి వేరే ఉంటుంది. అంటే పోతరాజులకు సంబంధించి ఏమేమి ఉంటుంది?
అవును, పోతరాలకు సంబంధించింది అంటే అప్పటి కాలంలో చూసుకుంటే మాత్రం గజ్జలు, మళ్ళా మన ఎర్రలాగు, మళ్ళీ పూసలు ఇవి ఉంటుండే. మెడల దండలు, పూసల దండలు, గవ్వల దర్శన వేసుకుంటారు కొంతమంది. వేసుకున్న తర్వాత అది ఉంటుండే. ఇప్పుడు రాను రాను ట్రెండ్కి వస్తున్న ప్రకారం చూసుకుంటే మాత్రం లెన్స్, విగ్, రకరకాల చున్నీలు వేసుకోవడం కానీ, టీత్ పెట్టుకోవడం కానీ, అట్లా ఇప్పుడు మేకప్ కిట్ ఉంటుంది, మేకప్ వేసుకోవడం కానీ, అట్లా ఇప్పుడు ఉన్న ట్రెండ్కి ప్రకారం మనం చూసుకుంటే మాత్రం ఇవన్నీ ఇట్లా యూజ్ చేయాల్సి వస్తుంది.
అంటే ఒకప్పుడు నార్మల్గా పసుపు, కుంకుమ, ఒక ఈరగోల, గజ్జలు మాత్రమే ఉండేవి. తరాల నుంచి పాటించిందే మీరు కూడా పాటించాలి కదా, అంటే ఇప్పుడు కొంచెం చేంజ్ అవుతున్నాయి కదా.
ఇప్పుడు తరాల నుంచి పాటించాలి మేము ఇట్లా పాటించాలనుకుంటే ఇప్పుడు జనరేషన్ ఉన్న జనరేషన్ ఇట్లా కొంచెం కొత్త ట్రెండ్ కావాలనేసి అనుకుంటుంది. సో మనం ఆ కొత్త ట్రెండ్ చూపిస్తేనే కదా జనాలకు మనం వేసేది విధానం నచ్చుతుంది. అంటే అరే చలో పలానా పోతురాజు ఇట్లా తయారవుతున్నా అన్నది వాళ్ళకి ఒకటి నచ్చుతుంది.
అవును,
సో మేము ఆ ట్రెండ్ ప్రకారం మేము పోతున్నాం, అంతేగాని అప్పటి నుంచి వస్తున్న ఆచారం అయితే ఇప్పటికీ అది ఎప్పటికైతే మరవము ఇట్లా. అది పద్ధతులు మాత్రం యాజ్ it is అట్లనే ఉన్నాయి.
పద్ధతులు మాత్రం అట్లనే ఉన్నాయి.
కాకపోతే ఏంటంటే సమ్ చేంజెస్ కోసం మేము మేకప్ వేసుకోవడం కానీ, విగ్ పెట్టుకోవడం, లెన్స్ పెట్టుకోవడం, ఇవి చేంజెస్ అయితే జరిగినాయి.
ఈ పోతరాజు వేయడం, మీరు పోతరాజుగా అవతారం వేసుకోవడం ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
దగ్గర దగ్గర నేను అయితే 9 సంవత్సరాలు అయిపోయింది. ఇది ఈ 2025 నాదో 10వ సంవత్సరం పోతరా వేయడం.
9 సంవత్సరాలు.
9 సంవత్సరాలు అయిపోయింది.
అంటే మీకు ఎన్ని సంవత్సరాలు ఉండేవి అప్పుడు?
ఒక 19-20 ఏళ్ళు ఉండే.
20 సంవత్సరాల నుంచి. అంటే ఎందుకు అంటే కొందరు మొక్కుకుంటారు, ఇట్లా నాకు ఇది అయితే మా ఇంట్లో మంచిగా ఉంటే ఇట్లా పోతరాజుగా వేసుకుంటా నేను అమ్మవారికి అని చెప్పేసి అనుకుంటారు.
అవును అవును అవునవును.
అట్లా మీరేమన్నా మొక్కుకున్నారా లేదంటే ఫ్యాషన్గా తీసుకున్నారా?
అంటే నాకు నేను ఈ ఫీల్డ్లో ఉండి, పోతురాజ్ ఫీల్డ్లో ఉండి, నేను యాక్చువల్లీ నేను మేకప్ ఆర్టిస్ట్ ఉండే, పోతురాలను రెడీ చేస్తుండే.
ఓకే,
నాకు అప్పటి నుంచే చిన్నప్పటి నుంచి పోతురాజు వేయాలా, పోతురాజా bonalu అంటేనే నాకు ఒక మస్తు ఇష్టం, చాలా ఇష్టం అది. ఆ ఫెస్టివల్ అంటేనే చాలా ఇష్టం. సో నేను ఆ పోతురాజుని చూసి చూసి నాకు వేయాలా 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 అన్నట్టు నాకు ఉంటుండే. సో ఇంకా నేను ఒకసారి అన్ఫార్చునేట్లీ మమ్మీకి డాడీకి ఎవరికి తెలియకుండా నేను పోతురాజు చేసిన. ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయింది నా కెరియర్ ఇది పోతురాజు చేయడం.
అంటే ఇష్టంతోనే వేసుకున్నారు మీరు.
నా ఇష్టంతో నేను చేసిన. అంటే నాకేం మొక్కి అది అంటూ ఏం లేదు, నేను అమ్మవారికి సేవ చేయాలనుకున్నా చేసిన పోతురాజు.
మరి మీరు అమ్మ నాన్నకు తెలియకుండా చేసిర్రు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటేనే పోతరాజు వేయాలి అంటారు కదా చాలా.
అవునవును. అంటే సామాన్యంగా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే అంటే మా ఫ్యామిలీలో గిట్లా ఎవ్వరు వేయలేదు పోతురాజు, నేను ఫస్ట్ నేనే వేసిన. మా ఎంటైర్ ఖాందాన్లో అవి ఎవ్వరు పోతురాజు లేరు. అప్పుడు ఒక్కసారి మా బాబాయ్ ఏమో వేసిండు, తర్వాత ఇంకెవ్వరు వేయలేదు.
తర్వాత నేను వేసిన తర్వాత మమ్మీ వాళ్ళు కొంచెం భయపడ్డారు. తర్వాతకి నేను వాళ్ళకి చెప్పిన, అరే ఇట్లా కాదు మమ్మీ ఇట్లా ఉంటుంది అని చెప్పి వాళ్ళకు ఒక ధైర్యం ఇచ్చిన తర్వాత వాళ్ళే నాకు ఇప్పుడు ఫుల్ బ్యాక్ సపోర్ట్ నాకు.